హాయ్ గైస్, అందరికీ నమస్కారం. సో ఈ రోజు వీడియోలో ఒక ఇంపార్టెంట్ క్రాఫ్ట్ గురించి మాట్లాడుకుందాం, అదే స్క్రీన్‌ప్లే. ఎస్, ఈరోజు స్క్రీన్‌ప్లే అనే క్రాఫ్ట్ గురించి మాట్లాడుకుందాం. బేసిక్ గా మనం సినిమా చూసేటప్పుడు ఏం చూస్తాం? జనరల్ గా హీరోని, హీరోయిన్ ని, విలన్ ని, సో ఇవన్నీ మనం చూస్తూ ఉంటాం కదా. సో వీటన్నిటి వెనక ఒకే ఒక మెదడు ఉంటుంది, అదేంటంటే screenplay writer. Yes, screenplay రైటరే ఇదంతా సృష్టిస్తాడు. ఈ వీడియోలో మనం అసలు స్క్రీన్‌ప్లే అంటే ఏంటి, స్క్రీన్‌ప్లే ఎలా తయారవుతుంది, అండ్ ఇంకోటి ఏంటంటే స్క్రీన్‌ప్లేకి కథకి అంటే స్టోరీకి స్క్రీన్‌ప్లేకి తేడా ఏంటో చూద్దాం. ఇదంతా చెప్పబోయే ముందు ఒక చిన్న క్లారిటీ, కథ అంటే ఏం జరుగుతుంది అని, స్క్రీన్‌ప్లే అంటే ఎలా జరుగుతుంది అని. ఒక చిన్న ఎగ్జాంపుల్ తీసుకుని స్క్రీన్‌ప్లే అంటే ఏంటో వివరిస్తాను. సో ఆ ఎగ్జాంపుల్ ఏంటంటే ఒక పేద అబ్బాయి ధనవంతుడయ్యాడు. సో ఇదేంటంటే స్టోరీ లైన్, అంటే ఆ పేద అబ్బాయి నిజంగా పేద అబ్బాయా కాదా అని చెప్పేసి రాయాలి. అండ్ నెక్స్ట్ ఏంటంటే ఆ పేద అబ్బాయి ధనవంతుడు అవ్వడానికి ఏమేం చేశాడు, అంటే అతడు ఎలా మోసపోయాడు, ఎవరిని ప్రేమించాడు, చివరికి ఫైనల్ గా అతను గొప్పవాడు ఎలా అయ్యాడు. సో ఈ ప్రాసెస్ ని మొత్తం మనము స్క్రీన్‌ప్లే అంటారనమాట. సింపుల్ గా స్క్రీన్‌ప్లే ఏంటంటే ఒక కథని సీన్స్ గా విడగొట్టి అందులోని ఎమోషన్స్ ని, డైలాగ్స్ ని, సాంగ్స్ ని, ఇంకా హీరో ఎంట్రన్స్ ని, సో వీటన్నిటిని ప్లాన్ చేసి రాసేదే స్క్రీన్‌ప్లే. అంటే ఇల్లు కట్టాలంటే మనకు ఒక బ్లూ ప్రింట్ అవసరం కదా, సో అలాగే ఒక సినిమా తీయాలంటే స్క్రీన్‌ప్లే అనే ఒక బ్లూ ప్రింట్ అవసరం. డైరెక్టర్ కథ రాసుకున్న తర్వాత ఆ కథను ఎప్పుడు షూట్ చేయాలి, ఎలా షూట్ చేయాలి, ఇంకా యాక్టర్స్ ఎలా యాక్ట్ చేయాలి, ఎలా ఎమోషన్స్ పండించాలి, ఇంకా వచ్చేసి మ్యూజిక్ డైరెక్టర్ మ్యూజిక్ ఎక్కడ కొట్టాలి, అండ్ ఫైనల్ గా కెమెరామ్యాన్ కెమెరా ఎక్కడ పెట్టాలి, కెమెరా మూమెంట్స్ ఎలా ఉండాలి. సో ఇవన్నీ ఒక ఒక బుక్ లో ఉంటాయి. సో ఆ బుక్కే స్క్రీన్‌ప్లే. బేసిక్ గా ఒక మంచి స్క్రీన్‌ప్లే ఎలా ఉంటుందంటే స్టార్టింగ్, మిడిల్, ఎండింగ్. అదే మన సినిమా భాషలో చెప్పాలంటే సెటప్, కాన్ఫ్లిక్ట్ అండ్ ఫైనల్ గా క్లైమాక్స్. సో ఈ త్రీ పార్ట్స్ సినిమాకి చాలా ఇంపార్టెంట్. ఫస్ట్ మనం సెటప్ గురించి మాట్లాడుకుందాం. సెటప్ అంటే అసలు హీరో ఎవరు, హీరో జీవితం ఎలా ఉంటుంది, ఆ అతనికి ఏమైనా సమస్యలు ఉన్నాయా, ఇంకా ఆ సమస్యను అతను ఎలా ఎదుర్కోగలడు అని చెప్పేసి సో ఇవన్నీ ఇంట్రడక్షన్ చేస్తారనమాట సెటప్ లో. సో ఇవన్నీ చేయడం వల్ల చూసే ప్రేక్షకుడికి ఒక ఇంట్రెస్ట్ వస్తుంది అనమాట. ఓకే, హీరో ఇతను, ఇతను కూడా సమస్యలు ఇలాంటివి, ఇతను ఎలా ఎదుర్కోగలుగుతాడు అని చెప్పేసి ఒక ఇంట్రెస్ట్ వస్తుంది అనమాట. సో అందుకే ఈ సెటప్ అనేది చాలా ఇంపార్టెంట్ ఆస్పెక్ట్. రెండోది ఏంటంటే కాన్ఫ్లిక్ట్. ఈ కాన్ఫ్లిక్ట్ లో ఏంటంటే మనకి హీరోకి సమస్యలు వస్తుంటాయి అనమాట. ఇంకా లవ్ లో పడుతూ ఉంటాడు, ఆ లవ్ లో పడతాడు, మళ్ళీ ఫెయిల్ అవుతాడు, మళ్ళీ లవ్ లో పడతాడు, మళ్ళీ ఫెయిల్ అవుతాడు. సో ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. అండ్ ఈలోపు విలన్స్ ఎదురవుతారు, అతనికి ఒక సమస్య సృష్టిస్తారు. సో ఇది ఇదంతా ఒక డ్రామా క్రియేట్ అవుతుంది అనమాట. సో దీన్నే కాన్ఫ్లిక్ట్ అంటారు.
బేసిక్ గా ఈ కాన్ఫ్లిక్టే మనకి సినిమా మీద ఇంట్రెస్ట్ రావడానికి ఆ, ఉపయోగపడుతుంది. ఇకపోతే ఫైనల్ గా క్లైమాక్స్. సి మన అందరికీ తెలిసిందే, క్లైమాక్స్ ఏంటంటే హీరో గెలుస్తాడా, హీరో ఓడిపోతాడా, ఆ విలన్స్ ని ఆబ్వియస్లీ హీరో గెలుస్తాడు, కొన్ని కొన్ని సినిమాలు కూడా ఓడిపోతారు. అంటే విలన్స్ ని ఎలా ఓడగొట్టాడు, ఆ ప్రేమ నిజంగా అతనికి దక్కిందా, ప్రేమ దక్కలేదా, సో ఇదంతా మనకు క్లైమాక్స్ లో చూపిస్తారు. సో క్లైమాక్స్ అనేది కూడా చాలా ఇంపార్టెంట్. క్లైమాక్స్ వల్ల కూడా సినిమాలు హిట్ అయినవి చాలా ఉన్నాయి. అవునంటారు కాదంటారా? ఫైనల్ గా సెటప్ అంటే ఏంటో తెలిసింది, కాన్ఫ్లిక్ట్ అంటే ఏంటో తెలిసింది, క్లైమాక్స్ అంటే ఏంటో తెలిసింది. సో ఈ వీడియోతో స్క్రీన్‌ప్లే అంటే ఏంటో కొద్దిగైనా అవగాహన వచ్చిందని అనుకుంటున్నాను. Thank you. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే please like and subscribe. Thank you so much.